నమస్కారం. నా పేరు తెలుగు ఈరన్న, సీనియర్ జర్నలిస్టు. నా ఛానల్ journalist Eranna ఛానల్ను ప్రజలు ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మావోయిస్టు పార్టీ ఈరోజు తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ, అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు కానీ, గ్రీన్ అంటూ ఇంకో మరో పేర్లతో మావోయిస్టులను అణచడానికి తీవ్రమైనటువంటి దమనకాండ కొనసాగించినప్పటికీ కూడా మావోలు, మావోయిస్ట్ పార్టీ వాటన్నిటిని కూడా ఎదుర్కొని పార్టీని విస్తరించడానికి కృషి చేస్తూనే కొనసాగినటువంటి చరిత్ర ఆ పార్టీకి ఉందని అనేక సంఘటనలు కూడా చెప్తున్నాయి. సిద్ధాంతపరంగా మావోయిస్ట్ పార్టీకి, అధికారంలో ఉన్న బీజేపీ పార్టీకి సిద్ధాంతపరంగానే ఇద్దరి మధ్య ఘర్షణ ఏనాటి నుంచో కొనసాగుతూనే ఉంది. రెండు పార్టీలకి, మావోయిస్ట్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ దాని అనుబంధ సంఘాలకు కానీ చరిత్ర తీసుకుంటే రెండు పార్టీల మధ్య అధికారంలో లేక ఉన్నప్పటికీ సిద్ధాంత పోరాటం కొనసాగడం చరిత్ర. ఎప్పుడైతే బీజేపీ అధికారంలోకి వచ్చిందో హిందూ సంస్థలన్నీ కూడా తమ యొక్క అజెండా జెండాలను సమాజం పైన దేశంలో అమలు చేయడానికి పూనుకోవడం జరిగింది. అందులో భాగంగానే కగార్ ఆపరేషన్ పేరుతో పెద్ద ఎత్తున మావోయిస్టులపైన సైన్యంతోనే విరుచుకుపడడం జరగడంతో మావోయిస్టు పార్టీలో తీవ్రమైనటువంటి సంక్షోభం నెలకొంది. ఒకవైపు ప్రభుత్వంతో ఏర్పడిన సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి దండకారణ్యం నుండి ప్రజా బాహుళ్యంలోకి రావడానికి మావోయిస్టులు తమ ఎత్తుగడ విధానాన్ని మార్పు చేసుకున్నప్పటికి కూడా పార్టీలో ఉన్న నాయకులు కోవర్టులుగా మారి పార్టీని వెన్నుపోటు పొడవడంతోనే మావోయిస్టు పార్టీ రెండు సిద్ధాంత విభేదాల మధ్య తీవ్రమైనటువంటి చర్చలు, లేఖాంశాలు విడుదల చేసుకుని కోవర్టులు పన్నినటువంటి కుట్రలో వాస్తవానికి మావోయిస్టు పార్టీ కగార్ ఆపరేషన్ కన్నా ఎక్కువ నష్టపోయింది. సుదీర్ఘకాలం తుపాకీ పట్టుకొని తుపాకీతోనే రాజ్యం సాధిస్తామనుకున్నటువంటి కేంద్ర కమిటీ సభ్యులే ఒక్కొక్కరుగా లొంగిపోవటం లొంగిపోవడంతో పాటు పోలీసులకు పార్టీలోని సమాచారాన్ని అందివ్వటం వల్లనే మావోయిస్టుల పార్టీ నష్టాలను చవిచూస్తుంది. అయినప్పటికీ ఒక వర్గం సాయుధ పోరాటాన్ని విరమించేది లేదని బహిరంగ ప్రకటన చేసింది. మొట్టమొదట మల్లోజుల వేణుగోపాల్, ఆ తర్వాత తక్కడపల్లి వాసుదేవరావు దాదాపు మూడు వందల మంది మావోయిస్టులతో తుపాకులు తీసుకొని పోలీసుల ముందు, ప్రభుత్వాల ముందు లొంగిపోవడంతోనే మార్క్సిస్టు పార్టీకి, మావోయిస్టు పార్టీకి దెబ్బ తగలడమే కాకుండా సాయుధ పోరాటంలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్లో కూడా సాయుధ పోరాట విరమణ వైపు మొగ్గు చూపటానికి ఒక బలమైన కారణంగా భావించి ఒక్కొక్కరు ఒక్కొక్కరు లొంగిపోవడం ప్రారంభించడం జరిగింది. అందువల్లనే మావోయిస్టు పార్టీ కూడా వారిని పార్టీ ద్రోహులుగానే ప్రకటించింది. సాయుధ పోరాటాన్ని విరమించి పార్టీకి ద్రోహం తెచ్చిన వారు బాలరాజు అలియాస్ బచ్చా ప్రసాద్ సింగ్, అసీన్ అలియాస్ గంగన్న అలియాస్ అనిల్, అర్జున్ ప్రతాప్ సింగ్, మల్లోజుల వాసుదేవరావు, తక్కళ్లపల్లి మల్లోజుల వేణుగోపాలరావు, తక్కళ్లపల్లి వాసుదేవరావు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నాయకుడు అనంత్ వీరందరూ కూడా మావోయిస్టు పార్టీ ద్రోహులుగానే ప్రకటించింది. అంటే కగార్ ఆపరేషన్లో పోరాడుతూ మరణించిన వీరుల కన్నా ఇలా సంక్షోభ సమయంలో పార్టీని నిలబెట్టి పోరాటాన్ని సాగించాల్సినటువంటి కాలంలో సాయుధ పోరాట విరమణ అని ప్రతిపాదనలు చేసి కేంద్ర కమిటీ ఆ యొక్క నిర్ణయం తీసుకోకుండానే లొంగిపోవడమే కాకుండా లొంగిపోండి లొంగిపోండి అంటూ రాజ్యం చేతిలో ఉండి ప్రకటనలు చేయడం వల్లనే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో రామ్దేవ్ జీ లాంటి సీనియర్ నాయకులు కూడా లొంగిపోవడం మావోయిస్టులు జీర్ణం చేసుకోలేని పరిస్థితికి వచ్చిందని మావోయిస్టుల విడుదల చేస్తున్న లేఖలే మనకు స్పష్టం చేస్తున్నాయి. కంగ కగార్ యుద్ధం ఆపరేషన్ ప్రకటించి ఉంటే ఎత్తుగడల రీత్యా బయట ప్రపంచంలోకి వచ్చి పార్టీని రక్షించుకోవాల్సినటువంటి విధానం నాయకుల ముందు ఉన్నప్పటికీ ఆ విధానాన్ని పాటించకుండా ఆయుధాలతో లొంగడంపైనే మావోయిస్టులు, మావోయిస్టు పార్టీ సాయుధ పోరాటానికి అనుకున్న అనుకూలంగా ఉన్నటువంటి నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఒక ఇంటర్వ్యూలో లొంగిపోయిన నాయకులు చెబుతూ, కర్రెగుట్టల ప్రాంతంలో మల్లోజుల వేణుగోపాల్, తక్కడపల్లి వాసుదేవరావు, మరణించినటువంటి హిడ్మా, మరికొంతమంది చర్చలు జరిపి పార్టీని కాపాడుకోవాలనుకుంటే ఒక రెండు సంవత్సరాలు సాయుధ పోరాట బృందాలు బయట ప్రపంచంలోకి వెళ్ళి వివిధ పనుల్లో నిమగ్నమై ఆ తర్వాత మళ్ళీ అడవుల్లోకి రావచ్చునని, అంతవరకు ఒక చిన్న బృందం కర్రెగుట్టల ప్రాంతం దండకారణ్యంలో ఉంటే బాగుంటుందని భావించి మూడు బృందాలుగా విడిపోయామని వారే చెప్పారు. హిడ్మా కూడా అలాగే ఆ బృందం కూడా విజయవాడకు వస్తున్న సమయంలోనే పోలీసులకు సమాచారం కోవర్టులు అందించారని విశ్లేషణలో స్పష్టమవుతుంది. తరువాత ఆగస్టులో ఈ సమావేశం జరిగితే అక్టోబర్ నెలలోనే మల్లోజుల వేణుగోపాల్, తక్కడపల్లి వాసుదేవరావు ఆయుధాలతో లొంగిపోవడాన్ని మావోయిస్టులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ తర్వాత వరుసగా చంద్రన్న, ఆ తర్వాత బండి ప్రకాష్, అనంత్, ఇలా ఇప్పుడు రామ్దేవ్జీ, ఇలా ఒక్కొక్కరు లొంగిపోవటమే పార్టీకి తీరని నష్టం మిగిల్చిందని మావోలు భావించి ఈరోజు సాయుధ పోరాటాన్ని కొనసాగించే వాళ్ళు శత్రువులను అంతమొందించడమే తమ కర్తవ్యంగా భావించే పరిస్థితి ఏర్పడింది. వారు బహిరంగంగానే లేఖలు విడుదల చేస్తున్నారు. లొంగిన వాళ్ళు నిశ్శబ్దంగా ఉండకుండా అడవిలో ఇంకా సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తున్న బృందాలకు పిరికితనం నూరిపోస్తూ లొంగిపోండి లేదా ప్రాణాలు తీస్తారని చెప్పడంపై కూడా మావోయిస్టులు ఆక్షేపణ వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు సిపిఎం పార్టీ నుంచి సిపిఎంఎల్ పార్టీగా ఒకే గ్రూపుగా చండ్ర పుల్లారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల నాగిరెడ్డి, కోళ్ళ వెంకయ్య, రవూఫ్ ఇలాంటి వాళ్ళంతా ఒకే గ్రూపుగా వెళ్ళి ఆ తర్వాత ఎన్నో పేర్లతో చీలిపోయి ఉండే పరిస్థితి ఏర్పడింది. అయితే కొండపల్లి సీతారామయ్య నాయకత్వంలో పీపుల్స్ వార్ ఏర్పడి ఆ తర్వాత మావోయిస్టు పార్టీలను కొన్నింటిని కలుపుకొని భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్ట్ పార్టీతో ఆవిర్భవించింది. మళ్ళీ రెండు విభిన్న అభిప్రాయాలతో మళ్ళీ మావోయిస్టు పార్టీ చీలిపోవడంపై కూడా చాలామంది జీర్ణించుకోలేని పరిస్థితి బయట ప్రపంచంలో ఉంది.
విద్యార్థి దశలో తుపాకీ పట్టి దండకారణ్యంకు వెళ్ళి సాయుధ పోరాటాన్ని ముప్పై నలభై సంవత్సరాలు చేసినటువంటి మల్లోజుల, తక్కడపల్లి, రామ్దేవ్జీ, చంద్రన్న, బండి ప్రకాష్ ఇలాంటి వారంతా కూడా లొంగిపోవడంపై ప్రజలు, మావోయిస్టుల అనుకూల ప్రజలు కూడా జీర్ణించుకోవటం లేదు. దేవ్జీ, సంగ్రామ్, గణపతి ఇలాంటి నాయకులు మాత్రం ఇప్పుడు సాయుధ పోరాటాన్ని కొనసాగించటానికే నిర్ణయించుకున్నారు. దాంతో మళ్ళీ మావోయిస్టు పార్టీ రెండుగా చీలిపోయింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, లొంగిపోయిన వారంతా కూడా వ్యక్తిగతంగా లొంగిపోయి ఇప్పుడు పోలీసుల చెప్పు చేతుల్లో ప్రకటనలు చేస్తున్నారు. భవిష్యత్తులో మాత్రం వీరు ప్రజారంగంలోకి వస్తామని బహిరంగంగా చెప్తున్నారు. అయితే ప్రజారంగంలోకి వస్తే మాత్రం వీరు ఏ మేరకు పోరాటాలు చేస్తారు, ప్రజా సమస్యలను పరిష్కరిస్తారు, అధికారంలోకి రావడానికి ఎలాంటి ఏర్పాట్లు కావిస్తారో ఇంకా వెల్లడి చేయడం లేదు. లేదంటే పోలీసులు ఇచ్చినటువంటి వసతులను ఉపయోగించుకొని లొంగిపోయిన రాష్ట్రాల్లోనే మావోల శరణార్థి శిబిరాలలో మిగిలిపోతారా అన్నటువంటిది కాలం నిర్ణయిస్తుంది. ప్రస్తుతానికి మాత్రం లొంగిపోయినటువంటి నాయకులంతా కూడా మావోయిస్టు పార్టీ ద్రోహులుగానే ప్రకటించింది. ఇంకో విషయం చెప్పాలి, హిడ్మాను హతమార్చడానికి సాయపడిన వారిని అందరినీ కూడా వదిలేది లేదు అన్న ఖచ్చితమైన అభిప్రాయంతో మావోయిస్టు నాయకులు ఉన్నట్లు వారి ప్రకటనలే స్పష్టం చేస్తున్నాయి. ఇప్పటికైతే కేంద్ర కమిటీలో ఉన్నటువంటి హిడ్మాను పోలీసులు చంపడం రాజ్యం యొక్క విజయమని చెప్పాలి. మళ్ళీ ఎవరి వేట మొదలు పెడతారో వేచి చూడాలి. కొంతమంది కోవర్టులు వెళ్ళి లొంగిపోయినప్పటికీ ఇంకా పార్టీలోన వారి యొక్క డిఎన్ఏ మిగిలి ఉంది అనడానికి హిడ్మాను పట్టించిన కౌశిల్ ఒక ఉదాహరణ. కగార్ ఆపరేషన్ కన్నా విద్రోహుల వెన్నుపోట్లతోనే మావోలు ఇవాళ కకలా వికలం అయ్యారు. కాబట్టి మావోయిస్టు పార్టీ మళ్ళా ఎలాంటి ఎత్తులతో ముందుకు వస్తుందో అన్నటువంటిది కాలం నిర్ణయిస్తుంది.